ప్రజానీకానికి, మా తెలుగు సోదరీ సోదరీమణులకు కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు అభివందనలు అందజేస్తూ ఉంది. స్వాతంత్ర సాధనతో ప్రతి ఒక్కరికి పని, కడుపు నిండా తిండి, ఒంటి నిండా గుడ్డ, తలదాచుకోవడానికి ఒక కొంప, చదువు, విద్య, విజ్ఞానము, వైద్య సదుపాయాలు, వృద్ధాప్య పెన్షన్లు గ్యారంటీ చేయబడతాయని ఆశించాము. కులము, మతము, జాతి, ప్రాంతీయ దుర్విక్షత లేకుండా సమాన అవకాశాలు, సమాన హక్కులు అందరికీ ఉంటాయని, స్త్రీ పురుషులు సమానత, పరస్పర గౌరవ అభిమానాలతో సుఖప్రదమైన జీవితం గడపగలరని ఆశించాం.
ఓటెవ్వరికేస్తారు అన్నలారా మా అక్కలారా, ఓటే మన ఆయుధం అవునంటారా మీరు కాదంటారా? ఓటెవ్వరికేస్తారు అన్నలారా మా అక్కలారా, ఓటే మన ఆయుధం అవునంటారా మీరు కాదంటారా? అరే ప్రతి పౌరుడు ప్రశ్నించగా వచ్చే ఓటు హక్కు దాన్ని ధిక్కరించి వేశావో దిక్కుండదు నీకు. అరెరరె మంచి మనిషి నెన్నుకుంటే అభివృద్ధిని చాటును, లేకుంటే బతుకులన్నీ చీకటిలో మగ్గును. దేశ తలరాతను మార్చగా అంబేద్కరు చేసిన ఆలోచన గొప్పదాయరా, ఓటరా తెలుసుకొని అడుగు వేయరా. ప్రగతి సూత్రమయ్యి ప్రతి ఇంటికి వెలుగయ్యి రాజ్యాంగం మనకిచ్చెనురా హక్కును నిర్లక్ష్యంతో వేయకురా. ఓటును ఓటెవ్వరికేస్తారు అన్నలారా మా అక్కలారా, ఓటే మన ఆయుధం అవునంటారా మీరు కాదంటారా? ఓటెవ్వరికేస్తారు?